విజయవాడ నుంచి పలు ప్రాంతాలకు వెళ్లే బస్సులను RTC రద్దు చేసింది. విజయవాడ నుంచి ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర సహా నలభై ఎనిమిది సుదూర ప్రాంతాలకు వెళ్లే సర్వీసులను ఇవాళ రద్దు చేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. రద్దు చేసిన బస్సుల వివరాలను పండిట్ నెహ్రూ బస్టాండ్ సమాచార కేంద్రం వద్ద నోటీసులో తెలిపారు. అయితే బస్సులు రద్దు చేసేందుకు కారణాలను మాత్రం నోటీసులో పేర్కొనలేదు. అదనపు బస్సులు ఏర్పాటు చేయాల్సింది పోయి ఉన్న రెగ్యులర్ బస్సులను రద్దు చేయడమేంటని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఓట్లు వేసేందుకు వెళ్తున్న కీలక సమయంలో సర్వీసులు ఎలా రద్దు చేస్తారంటూ ఆర్టీసీ సిబ్బందితో వాగ్వాదానికి దిగారు.
వంద రోజులు మాట మీరు వెళ్ళాలి, అక్కడ వచ్చి గంటన్నర అయింది. ఇప్పుడు యాభై బస్సులు ఉన్నాయనుకోండి, ముప్పై బస్సులు రిజర్వేషన్ ఇచ్చి కనీసం లేజర్ బస్సులు అంటే నార్మల్ సీట్లు ఎక్కుతారు కదా. ఇప్పుడు వచ్చిన వాళ్ళు అక్కడ ఎంతమంది ఉన్నారు, అక్కడ ఎంతమంది కూర్చున్నారు చూడండి.
అదే సార్, మనకి రిజర్వేషన్ అంటే మళ్ళీ రిజర్వేషన్ అయితే
వచ్చి గంటన్నర అవుతుంది, అక్కడే టిఫిన్లు చేసి అక్కడే భోజనం చేసి అక్కడే పడుకుంటున్నారండి వాళ్ళు. నార్మల్ గా పెడితే నార్మల్ సీట్లు వెళ్తారు కదా సార్.
ఏం పెట్టారు సార్? గంటకి రెండు గంటలకి రెండు గంటలు మూడు గంటలకి బస్సు వస్తుంది ఒకటి.
ఏం పెట్టారు సార్? అక్కడ గంటన్నర బట్టి అక్కడ వెయిటింగ్ చేస్తున్నాం మేము. డ్రైవర్లు డ్రైవర్లు వాళ్ళు వంద రోజులు మాట్లాడుతున్నారు. మాకు మేమేం చేయమంటే మేనేజర్ని అడగండి పోయి అని అడుగుతున్నారు.
ఆ, మిమ్మల్ని అడగమంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు అన్ని బస్సులు రిజర్వేషన్లు పెట్టేస్తే ఈ రోజు ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుందని తెలుసు కదండి మీకు. అన్ని రిజర్వేషన్లు పెడితే నార్మల్ సీట్లు పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లు కూడా మీరు రిజర్వేషన్లు పెట్టారు.
రిజర్వేషన్ బయట ఉంది సార్.
ఇప్పుడు ఆ బస్సులు కూడా సరిపోవట్లేదు సార్. అది సార్ మేము అనేది. ఇప్పుడు రెండు గంటలు మూడు గంటలు ఎక్కడ కూర్చోమంటారు మమ్మల్ని. ఈ రోజు రేపు ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుందని తెలుసు. మీరు మీరేమో ఇలా సమాధానం చెప్పకుండా పోతే అక్కడ ఎంతమంది వాళ్ళు ఎవరు మాట్లాడలేక అక్కడ కూర్చుని తింటున్నారు వాళ్ళు. కనీసం ఒకళ్ళని వచ్చి అడిగితే ఏదైనా చేస్తారని వచ్చాం మేమండి.
సర్వీస్ వెళ్ళిపోయింది సార్. ఇప్పుడు వన్ ఇప్పుడు మీరు డిఎం గారు కదా మాట్లాడేది, మరి మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా ఏంటి సార్? మచిలీపట్నం నుంచి మీరు మాట్లాడాలి సార్ మీ డిపో వాళ్ళతోని. ఆ సర్వీసెస్ ఇక్కడ వచ్చి మీకు తెలుసు కదా, మీకు లిస్ట్ ఉంటుంది కదా సార్. ఇక్కడ నేను విజయవాడ ఎంక్వైరీలో అడిగితేనేమో మాకు సంబంధం ఉండదమ్మా, మచిలీపట్నం డిపో బస్ కాబట్టి మచిలీపట్నం డిఎం కాల్ చేయమన్నారు.